అండి అందరికీ, మేము ఎక్కడికి వెళ్ళామో తెలుసా? శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికైతే వెళ్ళాము. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది చూడండి. కార్ పార్కింగ్ అయితే చేసుకుని మేము పైకి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఫస్ట్ టైం మేమైతే రావడం, మాకైతే కొంచెం నల్గొండలో చిన్న పని ఉండి అయితే నల్గొండకైతే వెళ్ళినాము. సరే కొంచెం టైం ఉంది కదా, ఇక్కడ కొత్త ప్లేస్లో అంటే చూడనివి ఏమైనా ఉన్నాయా అనేసి అయితే అనుకున్నాం అనమాట మేము. సరే వలిగొండలో ఇట్లా మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు, వెళ్ళేసి వద్దామని అయితే వీళ్ళు అన్నారు. సరేలే చూద్దామని అయితే మేము వచ్చినాం అనమాట. నాకైతే ఆ వాతావరణం చూస్తుంటే చాలా మంచిగా అయితే అనిపించింది. వాళ్ళైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తున్నారు. నేనైతే వీడియో తీసుకుంటూ మెల్లగా వస్తున్నా. తర్వాత మనం పైకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇట్లా
ఇలా పైకి అయితే వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మండపం అయితే కనిపిస్తుంది. దాన్ని మండపమే అంటారా లేదా రేకుల షెడ్ అంటారా నాకైతే తెలియదు. ఏదైనా తప్పు మాట్లాడి ఉంటే మాత్రం నన్ను క్షమించండి.
ఈ గుడి గురించి నాకైతే పెద్దగా ఏమీ తెలియదు. ఏదైనా ఒకవేళ వీడియోలో కానీ నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మాత్రం క్షమించండి. ఎవరైనా ఈ గుడికి వెళ్ళే ఉంటే నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే కొంచెం కామెంట్లలో చెప్పండి. నాకైతే చాలా మంచిగా అయితే అనిపించింది. యాదగిరిగుట్ట నరసింహస్వామి అంటే నేను యాదగిరిగుట్టలో చూడడం, తర్వాత మళ్ళీ ఇక్కడ సెకండ్ టైం ఇక్కడ చూడడం అన్నమాట. అసలు ఆ గుట్టల మధ్యలో ఉండడం ఈ గుడి హైలైట్. అసలు మొత్తం నాలుగు గుట్టల ఏమో ఉంటాయంట అక్కడున్న వాళ్ళు చెప్పారు. అసలు లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. వాతావరణం చూస్తుంటే మాత్రం బాబ్బా ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యామా ఈ గుడినా అనిపించింది నాకు. ఇక్కడ ముందుకెళ్తే మాత్రం ఇక్కడ కొన్ని సత్రాలు కానీ ఉన్నాయి. బయట నుంచి అయితే చూపిస్తున్నా నేను ఈ గుడిని మొత్తము. తర్వాత లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాం, కానీ గుడి అయితే ఓపెన్ లేదు. కొంచెం ఇలా ముందుకెళ్తే మాత్రం అక్కడ గుండం ఉంది. ఆ గుండంలో చేపలు, ఇప్పుడు విష్ణుమూర్తి అవతారంలో అయితే చేపలు అయితే ఉంటాయి. అసలు ఆ గుండంలో వాటర్ మొత్తం గ్రీన్ కలర్లో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ కళ్యాణ మండపం అనేది ఏదో ఉంది, చాలా ఉన్నాయి అక్కడ. ఇంకా ముందుకెళ్తే అంటే గుండంలో స్నానాలు చేయిస్తారంట, కానీ ఇప్పుడు కొంచెం వాటర్ బాగాలేవు కాబట్టి మేము కాళ్ళు చేతులు కూడా ఏం కడుక్కోలేదు. వాటర్ బాగాలేవు అని అయితే అనకూడదు అని అంటారు. కొంచెం మేమైతే ముందుకెళ్ళినాం. ముందుకెళ్తే అక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అక్కడ వాటర్ ట్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళినాం మేము. వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళేసి కాళ్ళు చేతులు కడుక్కొని, అంటే బయట అంతా తిరిగేసి వచ్చినాం కదా, కాళ్ళు చేతులు కడుక్కోకుండా దేవుని దర్శనం చేసుకుంటే తప్పు అనేసి అయితే మేము కాలు చేతులు కడుక్కొని అప్పటికి పంతులు ఉన్నాడు అక్కడ. అంటే సిక్స్ అయింది, కరెక్ట్ సిక్స్ అయింది మేము వెళ్ళేసరికి. సరే మా కోసం పంతులు వెయిట్ చేస్తున్నాను అనుకున్నాం మేము. కొంచెం కాలు చేతులు కడుక్కోవడంలో లేట్ చేసేసినాం. అబ్బా పంతులు గుడి బంద్ చేసి వెళ్ళిపోయిండు. ఇంత దూరం వచ్చి దేవుని దర్శనం చేసుకోలేదే అని అయితే అనిపించింది నాకైతే. గుడి మాత్రం ఎంత బాగుంది, లొకేషన్ అబ్బాబ్బా, ఆ వాతావరణం చూస్తుంటే మాత్రం సూపర్ అనిపించింది. ఫస్ట్ టైం నేనైతే చూడడం, అందుకే ఇంత ఓవర్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాను అయితే అనుకుంటున్నాను నేను.
సో కాళ్ళు కడుక్కోవడానికి అయితే మేము అక్కడ ముందుకైతే వెళ్తున్నాము. అంటే మా మరిది అంటుండు అక్కడ తాబేలు కనిపించింది నాకు ఆ గుండంలో అనేసి అయితే అన్నాడు. మాకైతే కనిపించలేదు. ముందుకైతే వెళ్ళినాం మేము. ఆ కుక్క ఎందుకో మా వెనకాలే పడుతుంది అనేసి అయితే నాకు మస్తు భయం అయితే అయ్యింది, అది ఎక్కడ కరుస్తుందో అనేసి. కానీ పాపం అదేమీ అనలేదు. ఇక్కడ ఇట్లా ముందుకెళ్తుంటే అయితే అక్కడ శ్రీ కళ్యాణ మండపం అని ఏదో ఉంది సంథింగ్, నాకైతే సరిగ్గా పేరైతే కనిపించలేదు. ఇవేమో వ్రతము అవి చేసుకునే మండపాలు అన్నమాట. ఇక్కడ గుడికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, అవి అక్కడ రూమ్స్ అయితే ఉన్నాయి. ఇలాగే కొంచెం ముందుకెళ్తే ఆ వాటర్ ట్యాంక్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడైతే కాలు చేతులు కడుక్కొని వాష్రూమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అన్నీ ఉన్నాయన్నమాట. ఒకవేళ గుండంలో స్నానాలు చేయకుండా కాలు చేతులు కడుక్కొని ట్యాప్ల కింద స్నానాలు చేసే వాళ్ళు ఉంటే ఇక్కడైతే చేస్తారు. నాకు తెలిసినంతవరకు అయితే నేను నాకు వచ్చిన విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలని అయితే అనుకుంటున్నాను నేను.
ఫస్ట్ అయితే ఈ గుడిని వేములకొండ అని అయితే పిలిచేవాళ్ళంట. తర్వాత ఒకప్పుడు ఈ గుడి అంటే గుట్టపైన గుడి అయితే ఉన్నదంట, కానీ మళ్ళీ కొంచెం కొన్ని రోజుల తర్వాత కొత్తగా కట్టడము అయితే చేసిరంట. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, కొత్తగా నిర్మించిర్రు, కొన్ని కొత్త మార్పులు అయితే చేసిరని అయితే చెప్పారనమాట వాళ్ళు. అక్కడ గుండం దగ్గర అయితే ఏం రాస్తుందంటే బోర్డు పైన, స్వామివారి గుండం చాలా ప్రత్యేకమైనది, అక్కడ ఉమ్మి వేయడం కానీ లేదా అందులో ప్లాస్టిక్ కవర్లు వేయడం కానీ చెత్త వేయడం కానీ చేయొద్దు అని అయితే రాసిందనమాట అక్కడ బోర్డు పైన. గుడి బయట నుంచి అయితే చాలా బాగుంది. కలర్స్ కూడా మరి నిన్న మొన్ననే వేసిర్రా లేదా అంతకుముందు నుంచి అట్లున్నాయా తెలియదు, నాకైతే కొంచెం కొత్తగా అయితే అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ అన్నదానము, పూజా టికెట్ల రేట్లు, ఇంకా మిగిలిన అంటే ఇప్పుడు
రకరకాల పూజలు అన్నీ చేపిస్తాం కదా, వాటికి సంబంధించింది అయితే ఉందన్నమాట ఆ బోర్డు పైన. అనాథ రక్షణ అనాథ రక్షక నరసింహ అని అయితే అక్కడ రాసుంది. ఇక్కడ కొంతమంది స్వాములు కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళు అంటే హెల్త్ బాగాలేని వాళ్ళు కానీ అట్లా ఉంటారు కదా, హెల్త్ మంచిగా అయినాక అక్కడ నుంచి వెళ్ళిపోతారంట వాళ్ళు. మేమైతే ఇలా కొంచెం లోపలికైతే వచ్చేసినాము. మా ఆయన అయితే ఒకటే గులుగుతూ ఉండు, ఎందుకంటే ఇంత దూరం వచ్చినాం దేవుని దర్శనం చేసుకోలేదు, మీరు తొందరగా కాళ్ళు కడుక్కోమంటే కడుక్కోలేదు అనేసి అయితే ఆయన గులుగుతుండు. చేతితోనే ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తుండు అంటే ఆయన ఆ గుండంలో ఉన్న వాటరు ఎక్కువ నిండినప్పుడు ఈ గుడి లోపలికి కూడా వస్తాయని అయితే చెప్తుండనమాట తను. తర్వాత గుడి పక్కన మెట్లు అయితే ఉన్నాయి, ఆ మెట్లు ఎక్కేసి అయితే మేము పైకి వెళ్ళినాం. ఈ కుక్క మాత్రం మేము ఎటు వెళ్తే అటే మా వెనకలే అయితే వస్తుంది. పైన అయితే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. అంటే మొత్తం మూడు గుడిలు అయితే ఉన్నాయన్నమాట పైన. మాకైతే తెలియదు, పంతులు ఎవరు లేరు. ఇంకొకటి మేము అర్చన అవి కూడా ఏం చేయించుకోవద్దు కాబట్టి హుండీలో అయితే ఆయన డబ్బులు వేసిండు. ఇంకా ముందుకైతే వెళ్తున్నాం అనమాట. అక్కడ ఫస్ట్ అయితే ఈ గుడి ఉంది, పైన హనుమాన్ విగ్రహం అయితే పెట్టి అయితే ఉందన్నమాట. కొంచెం ముందుకెళ్ళినాక ఇంకొక గుడి అయితే ఉంది, చిన్న గుడి. కానీ అందులో ఏ అమ్మవారు ఉందనేది అయితే నాకు తెలియదు. అక్కడైతే రాసింది శ్రీ లక్ష్మీగిరి సంథింగ్ ఏదో రాసింది. సారీ బై మిస్టేక్లో నేను ఏదైనా తప్పు మాట్లాడుంటే. ఇక్కడ కూడా గుడి ఉంది, అక్కడ కూడా అమ్మవారు ఉన్నారు. కానీ అమ్మవారా లక్ష్మీ నరసింహస్వామి అనేది నాకైతే తెలియదు. కానీ చాలా బాగుంది గుడి అయితే, చాలా బాగుంది. మేమైతే ఇంకా కొంచెం ఫీల్ అవుతున్నాం, ఎందుకంటే ఇంత దూరం వచ్చి దేవుని దర్శనం చేసుకోలేదు కదా అని అయితే కొంచెం ఫీల్ అవుతున్నాం. మా ఆయన గులగడం మాత్రం మానట్లేడు, లేట్ చేసినామని చెప్పి. సరే మనకు ఇప్పుడు దేవుని దర్శనం చేసుకునే లక్కు లేదేమో, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం మంచి దర్శనం చేసుకుందామని అయితే నేను చెప్పిన. అలాగే కొంచెం ముందుకు వెళ్తుంటే అక్కడ పులిహోర లడ్డు అవన్నీ అయితే ఉంటాయంట. అక్కడ కనిపిస్తున్నారు కదా వాళ్ళు, కొంచెం హెల్త్ బాగాలేని వాళ్ళు, మానసికంగా బాగాలేని వాళ్ళు ఇక్కడైతే ఉంటారంట. వాళ్ళు ఇక్కడే ఉండి ఇక్కడే వండుకొని తిని ఇక్కడే పడుకుంటారంట వాళ్ళు. అలాగే కొంచెం ముందుకైతే వెళ్తే అక్కడ మనకు రైట్ సైడ్ అయితే మండపాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మేము ఆ మండపాల్లో ఏమైనా దేవుళ్ళు ఏమైనా ఉన్నాయా, విగ్రహాలు ఏమైనా ఉన్నాయా అని అయితే మేము అనుకున్నాము. కానీ ఏమైతే కనిపించట్లేదు అక్కడ. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే మాత్రం ఏదో నవగ్రహాల ఏదో సంథింగ్ అయితే ఉంది. సరిగ్గా అయితే మేము చూడలేదు.
కొంచెం ముందుకైతే వెళ్తున్నాము. ఆ మండపంలో ఏమీ అయితే లేవు, మండపం అయితే ఖాళీ ఉంది. నాకు తెలిసి హోమము అవి ఏమన్నా జరిపిస్తారేమో అక్కడ. కోతి పిల్లలు అయితే చాలా అయితే ఉన్నాయన్నమాట కోతి పిల్లలు ఇక్కడ. ఈ మండపంలో నుంచి అయితే చూస్తే గజస్తంభము అవి అయితే కనిపిస్తున్నాయి. గుండం కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది, నేను చూపిస్తాను చూడండి మీరు. పాపం మా కోతి పిల్లలకైతే తినడానికైతే ఫుడ్ అయితే ఏమీ లేదు. మాకు తెలియదు ఇక్కడ కోతి పిల్లలు ఇన్ని గనం ఉంటాయని, కానీ పైన ఏమైనా షాపులు ఉంటాయని అయితే అనుకున్నాం మేము. అందుకని కింద నుంచి అయితే ఏం తీసుకొని రాలేదు. కానీ అక్కడ చూస్తే ఒక్క షాప్ కూడా ఏమీ కనిపించట్లేదు. కుక్కలు అలాగే ఉన్నాయి, కోతి పిల్లలు అలాగే ఉన్నాయి. అంటే చాలా ఉన్నాయి అన్నమాట. కోతులు ఎక్కువ ఉన్నాయి, కుక్కలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎన్ని కుక్కలు ఉన్నా కూడా ఆ వైట్ ఉన్న కుక్క మాత్రం మా వెనకాలే వస్తుంది. అక్కడ కనిపించే రూమ్ మాత్రం అన్నం వండుతారంట, అదే అన్నద అన్నప్రసాదం అని అంటారు కదా, అది వండుతారంట. ఆ రూమ్ అని అయితే అక్కడ రాసుంది, అన్నప్రసాదం రూమ్ అని ఏదో రాసుంది. ఇక్కడ నుంచి ఈ మండపంలో నుంచి చూస్తే గుండం మాత్రం మంచిగా క్లియర్గా అయితే కనిపిస్తుంది. చాలా అయితే చాలా బాగుంది చూడండి. మత్స్యావతారం నరసింహస్వామి అని మత్స్యగిరి సారీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి అని అంటారు కదా. ఇక్కడ నుంచి చూస్తే మాత్రం గుండము కానీ చాలా బాగుంది. అంటే అప్పట్లో మెట్లు ఎక్కి అయితే వచ్చేవాళ్ళంట, అంటే పూర్వం. ఇప్పుడు మెట్లు ఎక్కి రావడానికి ఎక్కడ ఓపిక ఉందండి అందరికీ, లేదు. అంటే మూడు వేల అడుగుల ఎత్తున ఎత్తున ఉందన్నమాట ఈ గుట్ట పైన గుడి ఉంది ఇది. అయితే ఇక్కడ రకరకాల చేపలు అంటే విష్ణునామాలతో ఉన్న చేపలు ఉంటాయంట. అంటే వీటికి ఆహారం కూడా వేస్తారు. ఇంకా ఈ గుండంలో ఆరు అడుగుల చేప ఉంది అని అయితే అంటున్నారనమాట. అయితే ఆ గుండంలో నీళ్ళు ఎక్కువ నిండినా కూడా అక్కడ కనిపిస్తున్న చేప అయితే ఉంది కదా, అది వాటర్లో అయితే తేలుతున్నట్టే అనిపిస్తుందంట. ఇంకొకటి, ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు కూడా ఆ గుండంలో స్నానం చేసి ముడుపు కడితే పిల్లలు పుడతారనేసి అయితే వాళ్ళ నమ్మకము. అంటే ఇంకా గుండంలో నీళ్ళు తాగితే కూడా ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గుతాయి అనేసి అయితే అనుకుంటారంట. ఇక్కడైతే కొబ్బరికాయలు కొడతారు. నాకు తెలిసినంత వరకు అయితే గుడి గురించి చెప్పగలిగిన, ఏదైనా తప్పు మాట్లాడి ఉంటే క్షమించండి.